ఇక బాలయ్య బాబు సంబంధించి ఈసారి ఫ్యాంటసీ కథతో బాలకృష్ణ క్రిష్ జాగర్లమూడి కలయికలో మరో cinema రానుందన్న సంగతి ఎప్పటి నుంచో వినిపిస్తోంది. ఆ దిశగా ఇప్పుడు వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఈ cinema ఎప్పుడు ఎలా చేయాలనే విషయంపై balakrishna అంగీకారానికి వచ్చినట్లుగా సమాచారం. త్వరలోనే గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ cinema చేయనున్నారు. అది మొదలైన కొన్ని రోజులకే క్రిష్ దర్శకత్వంలో సినిమాని పట్టాలెక్కించే ప్రణాళికతో balakrishna ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ కలయికలో ఇదివరకు గౌతమిపుత్ర శాతకర్ణితో పాటుగా ఎన్టీఆర్ బయోపిక్ సినిమాలు వచ్చాయి. ఈసారి ఓ ఫాంటసీ కథతో ఈ cinema రూపొందుతున్నట్టుగా సమాచారం. మరి ఆ కథ ఇన్నాళ్లుగా ప్రచారంలో ఉన్న ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ కి కొనసాగింపుగా ఉంటుందా లేక మరో కథ అనేది తెలియాల్సి ఉంది. త్వరలోనే ఆ ప్రాజెక్ట్ పై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది balakrishna ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఆ ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ కి కొనసాగింపుగా ఆదిత్య త్రీ త్రీ నైన్ అంటే nine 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 Aditya nine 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 అనేటువంటి టైటిల్ అనుకుంటున్నారు. ఫిల్మ్ నగర వర్గాల మాటలు బట్టి చూస్తే ఆదిత్య త్రిబుల్ నైన్ అనేటువంటి సినిమాని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది దాదాపుగా కన్ఫామ్ అనే అన్నారు. దాంట్లో అది కాకుండా ఈ cinema, ఈ యొక్క క్రిష్ balakrishna cinema కూడా ఎప్పటి నుంచి అనుకుంటున్నారు, ఈ ఈ సినిమానే అనేది తెలియదు. ఇంకోటి balakrishna కొడుకు మోక్షజ్ఞ ఈ సినిమాతో ఎంట్రీ అనేది కూడా ఒక టాక్ వినిపిస్తుంది. దీంట్లో ఒక ప్రధాన భూమికని తన మీద చేసేటట్టుగా కూడా ఒక ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా బాలయ్య ఫ్యాన్స్కి ఇది ఒక మంచి వార్త అని చెప్పవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీన్ని అనౌన్స్ చేయడం వెనకాల కొంత పబ్లిసిటీ స్టంట్ కూడా కూడా ఉందనిపిస్తుంది. ఎందుకంటే క్రిష్ చేయాల్సిన cinema మధ్యలో ఆపేసి జ్యోతి కృష్ణ దర్శకత్వంలో హరిహర వీరమల్లు రిలీజ్ అయ్యి కొంత మిక్స్డ్ టాక్ నడుస్తున్న క్రమంలో కొంతమంది చేసే విమర్శ ఏంటంటే క్రిష్ పూర్తిగా డైరెక్ట్ చేస్తుంటే గౌతమి పుత్ర శాతకర్ణి కంటే కూడా పెద్ద హిట్ అయ్యేది, అది చరిత్రలో నిలిచిపోయే రికార్డ్ అయ్యేది. ఆ ఈజీగా తెలిసిపోతుంది కొన్ని సీన్లు పర్ఫెక్ట్గా కొన్ని సీన్లు పర్ఫెక్ట్గా రాలేదనే విషయాన్ని. ఏవైతే పర్ఫెక్ట్గా వచ్చినాయో వాటిని క్రిష్ ఖాతాలో వేసి బాగాలేనివి మాత్రం జ్యోతి కృష్ణ ఖాతాలో వేస్తున్నారు. సో గ్రాఫిక్స్ అనేది విఎఫ్ఎక్స్ ముఖ్యంగా టైం లేకపోవడం వల్ల విఎఫ్ఎక్స్ని ఆదరాబాదరాగా చేశారనే విషయాన్ని తెలుస్తుంది. గుర్రపు సారీ సీన్, గుర్రం సీన్ గురించి బాగా ట్రోలింగ్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు క్రిష్ సినిమాని balakrishna అనౌన్స్ చేయడం అనేది జనాల యొక్క డైవర్షన్ అనమాట. ఆ యొక్క దానికి ఊతమందే విధంగా హరిహర వీరమల్లులో క్రిష్ చేసిన cinema ఇంటర్వెల్ ముందు వరకు కూడా చాలా బాగుంది, ఆఫ్టర్ ఇంటర్వెల్ తక్కువగా ఉంది అనే టాక్ రావడం, సగం చేసిన క్రిష్ చేశాడంటే ఆ బాగున్న సీన్స్ క్రిష్ చేశాడు అనుకోవటం, ఇదే టైంలో balakrishna cinema క్రిష్ డైరెక్ట్ చేస్తుంది అంటాం, ఇవంతా కూడా ఒక పబ్లిసిటీ స్టంట్ లాగా అయితే ఉంది. అభిమానులు కూడా ఖచ్చితంగా ట్రోల్స్ చేసే వాళ్ళకి ఇది ఒక అవకాశం దొరికింది. ఖచ్చితంగా ఈ cinema మీద పాజిటివ్ టాక్ అయితే ఉంటుంది.